హాయ్ అండి, మీ అందరికీ హ్యాపీ ఉగాది. ఈరోజు ఉగాది కాబట్టి నేనైతే ఇంట్లో పూజ చేసుకుంటాను. పూజ కోసం అంతా రెడీ చేసేసుకుని ఇప్పుడైతే నేను రెడీ అవుతున్నాను అనమాట. పండగ కదా, ఏం చక్క చీర కట్టుకోవచ్చు కదమ్మా అంటారా? నేను ఫస్ట్ శారీయే కట్టుకుందాం అనుకున్నాను, బట్ బ్లౌజ్ ఇంకా రెడీ కాలేదని చెప్పేసరికి లాస్ట్లో సింపుల్గా డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఈ పూలు అయితే 60 రూపీస్ అంట మూర. ఇంకా నేనైతే బేరమాడి 50 రూపీస్కి తీసుకొచ్చాను. ఇంకా ఈరోజు పండగ కాబట్టి ఫ్లవర్స్ రేట్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. వామ్మో, 50 రూపీస్ పెట్టి పూలు తీసుకొచ్చుకున్నావా అని అనుకుంటారేమో. మనం ఎప్పుడూ పెట్టం కదా, ఎప్పుడో ఒకసారి పండగలకే కాబట్టి తప్పేం లేదు. అయినా ఇంకా ఫెస్టివల్ రోజు పూల రేట్లు ఇలాగే ఉంటాయి. ఇంకా నేనైతే మంచిగా పూజ చేసేసుకున్నాను. ఇంకా ఈరోజు ఫెస్టివల్ కాబట్టి దేవునికి కొబ్బరికాయ కొట్టానమాట. ఇంకా మనకు ఉగాది అంటే గుర్తుకొచ్చేది భక్ష్యాలే కాబట్టి భక్ష్యాలు చేస్తున్నా. నేను ఎప్పుడైనా సరే ఉగాది పచ్చడి కూడా చేసేదాన్ని, బట్ ఈరోజు చేయలేదు. ఇంకా భక్ష్యాల కోసం నేను పొద్దున్నే లేవగానే శనగపప్పు నానబెట్టేసుకున్నాను. అండ్ తర్వాత మైదాపిండి కూడా కలిపి పెట్టేసుకున్నా. మైదాపిండి కలిపేటప్పుడు నేను కొంచెం పసుపు వేస్తాను, సో అందువల్లనే పిండి అలా ఉంది. అండ్ తర్వాత కొంచెం షుగరు, యాలకులు, కొద్దిగా సోంపు అయితే వేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇంకా ఇది మిక్సీ పట్టుకున్న యాలకుల సోంపు పొడిని ఇందులో వేసేసుకోవాలి. వేసి కలుపుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది. అలా అని చెప్పి సోంపు ఎక్కువగా వేయొద్దు, ఎందుకంటే సోంపు ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి టేస్ట్ అయితే డామినేట్ చేసేస్తుంది అనమాట. ఇంకా నేనైతే ఇప్పుడు భక్ష్యాలు చేస్తున్నా. పూర్ణం మంచిగా రెడీ అయిపోయిన తర్వాతకి పిండిలో పూర్ణం పెట్టేసుకోవాలి. ఇంకా ఒక ప్లాస్టిక్ కవర్ మీద కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఈ పూర్ణం పెట్టేసుకున్నాక పైనుంచి ఇంకొక ప్లాస్టిక్ కవర్ పెట్టి ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసుకున్నాం అనుకోండి, భక్ష్యాలు ఈజీగా రెడీ అయిపోతాయి. సో ఏమంటారు, చపాతీ కర్రతో చేసే అవసరమే లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మనము భక్ష్యాలు మైదా పిండితో చేస్తేనే బాగొస్తాయి. చాలామంది గోధుమ పిండితో కూడా చేస్తారు. గోధుమ పిండితో చేసేదానికంటే మైదా పిండితో చేస్తేనే ఇవి మంచిగా వస్తాయి అన్నమాట. సో మీరు అనుకోవచ్చు మైదా పిండి హెల్త్కి మంచిది కాదు కదా అని చెప్పేసి. ఎప్పుడు తినం కదా, ఎప్పుడో ఒకసారి కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకా ఇలా భక్ష్యాలు చేసేసుకున్న తర్వాతకి పెనం పైన అటు ఇటు మంచిగా నెయ్యి వేసి ఫ్రై చేసుకోవాలి. అంతే, టేస్టీ టేస్టీ భక్ష్యాలు రెడీ. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.